అందరు కలిసి నన్ను బలపరిచినందుకు వాళ్ళ రుణంలో ఉండకుండా నేను కష్టపడి వర్క్ చేస్తానని ఒప్పుకుంటున్నాను. దానికి దయచేసి మీరు దయదలిచి నాకు ఓటు వేయగలరని మనం చేసుకుంటున్నాను.
ధర్మారెడ్డిపల్లె గ్రామస్తులకు నమస్కారం. నేను నాది పేరు కాసమొల్ల సత్తయ్య. సర్పంచ్కి బలపరిచిన పెద్ద మనుషుల సాక్షి ఉండేవాడాను.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాకు గుర్తింపు కత్తెర గుర్తింపు వచ్చింది. కత్తెర గుర్తింపుకు మీరంతా
గుర్తు గుర్తు కత్తెర గుర్తు.
కత్తెర గుర్తుకు మీరు అమూల్యమైన ఓటు వేస్తారని నేను ఆశిస్తున్నాను. నాకు పెద్దలంతా సహకరిస్తున్నారు.
నర్సారెడ్డి, రేవంత్.
నర్సారెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళు పెద్ద సమస్యల నేను లేవడాను, అందరూ నాకు సహకరిస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ సన్న బియ్యం వస్తున్నాయి, రెండోది ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి, రుణమాఫీ అవుతుంది, బస్సు ఫ్రీ ఉంది, 500 గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్లు మాఫీ ఉంది, కరెంటు బిల్లు మాఫీ వస్తుంది.
రుణమాఫీ, కరెంటు బిల్లు, రేషన్
రేషన్ కార్డులో అంతకుముందు 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు రాలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక కనీసము ఒక్కొక్క ఊరుకు 200, 300 రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇంకా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు సంవత్సరానికి 100 రేషన్ కార్డులు అయినా ఇవ్వగలుగుతాము.
100 ఇల్లు,
ఇండ్లు ప్రతి సంవత్సరానికి 100 ఇళ్ళ దాకా ఇవ్వగలుగుతామని మా ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నారు. మేము మమ్మల్ని నమ్మి వీళ్ళంతా నన్ను అభ్యర్థించినందుకు వీళ్ళు నాకు బలపరిస్తే వాళ్ళు అనుకున్నదంతా చేస్తాను. వాళ్ళ రుణంలో ఉండి వాళ్ళు ఏడికి రమ్మన్నా వచ్చి నేను పని చేయగలుగుతాను.
గ్రామ సేవకుని.
ఈ గ్రామ సేవకు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్. మనకు ఈ సంవత్సరం ఒక 25 ఇళ్ళు వచ్చినాయి.
ఇందిరమ్మ
మరి ప్రతి సంవత్సరానికి 100 ఇళ్ళ దాకా తేయగలుగుతామని అనుకుంటాం.
80.
నర్సారెడ్డి ఆదాయంలో ఉన్నన్ని రోజులు మనం ఎంత కొట్లాడినా అంత ఇవ్వగలుగుతాడు.
3 సంవత్సరాలు.
నేను ముందు పోయి ఎట్లైనా కొట్లాడి తీసుకొస్తాను. ఏది వరకు ఏది ఉన్నా ఎంతన్నా కష్టం కానీ నేను పోయి తీసుకొస్తాను. అభివృద్ధి పని చేసేందుకే మీ ముందు లేవడాను. మీరు సహకరించి నన్ను మీ ముందుకు తోలితే ఎంతవరకైనా కొట్లాడి తీసుకొస్తాను.
ఆరు గ్యారంటీలు కాక మరెన్నో సంక్షేమ
ఇప్పుడు ఉన్న గ్యారంటీలు ఎన్ని ఉన్నాయని అన్నిటికీ ఇంకా
పథకాలు.
రెట్టింపు చేసి తీసుకురాగలుగుతాను నేను.
జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై నర్సారెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయించిన కాసం సత్తయ్యకు, కాసం సత్తయ్యకు కత్తెర గుర్తుకే, మన గ్రామాభివృద్ధికి నిలబెట్టిన కాసం సత్తయ్యకు, కాసం సత్తయ్యను, కాసం సత్తయ్యను, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై నర్సారెడ్డి, నర్సారెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్, కాంగ్రెస్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, మన ఓటు.
కత్తెర గుర్తుకే కాసమొల్ల సత్తయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించగలని.
సత్తయ్యని గెలిపిద్దాం, సత్తయ్యని గెలిపిద్దాం.